నిరీక్షణ ద్వారం, స్వచ్ఛమైన దేవుడి మాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని క్లిక్ చేయండి.
అందరికీ వందనాలు. మనం ఇప్పుడు భీమవరం టౌన్లో మెయిన్ లూథరన్ గ్రౌండ్ నుంచి లూథరన్ చర్చ్ దగ్గరికి వెళ్తున్నాం. అబ్బా, చూసుకుంటుంటే ఎంత అందంగా తీర్చిదిద్దారు చూసారా. గత బ్రిటిష్ కట్టడాల్లో ఇది ఒక చర్చి. మరి చూస్తే ఎంత చూడముచ్చటగా ఉంది. గ్రౌండ్ కూడా చాలా పెద్ద గ్రౌండ్, చాలా చూడముచ్చటగా ఉంది మందిరం. ఆ మందిరాన్ని మరి మందిరాలు చూపించే క్రమంలో ఇలాంటి గొప్ప గొప్ప మందిరాలు మీకు చూపిస్తూ మేము కూడా ఆ దేవుడు ఇచ్చిన కృపను బట్టి మేము కూడా చూడడానికి అవకాశం ఇచ్చినందుకు దేవుడికి వేలాదిగా కోట్లాదిగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. చూశారు కదా ఎంత గొప్పగా ఉందో. మరి అక్కడ పక్కన చూసుకుంటే మరి పురాతనమైన మందిరం లాగా ఉంది. మరి అది కూడా చూద్దాం, మన దగ్గరికి వెళ్దాం పదండి. అంటే మరి గతంలో పాత అంటే ఓల్డ్ చర్చ్ లాగా ఉంది. గతంలో మరి బ్రిటిష్ వారు నిర్మించుకున్న చర్చి. మరి ఇక్కడ చూసుకుంటే మనం శిలాఫలకం చూద్దాం. మరి చూసుకుంటే అక్కడ మందిరం కూడా చక్కగా ఉంది. అక్కడ బలిపీఠం దగ్గర కూడా చక్కగా అందంగా ఉంది. చూశారు కదా, చాలా చాలా బాగుంది. ఇక్కడ చూసుకుంటే నూతన దేవాలయం ఏర్పడిన ఇయర్ సంవత్సరం 11/3/2007లో ఈ మందిరాన్ని నిర్మించారని ఇక్కడ శంకుస్థాపన శిలాఫలకం చెబుతుంది. దయం చూసుకుంటే చాలా చాలా అందంగా ఉంది. ఇక్కడ చూసుకుంటే మందిరం చూసారా, ఫేసింగ్ ఎంత అందంగా ఉందో. భీమవరం టౌన్లో ఒక చర్చిని మించి ఇంకో చర్చి చాలా అద్భుతంగా నిర్మించబడి ఉన్నాయి. లోపలికి వెళ్ళడానికి షట్టర్ వేసి ఉంది. క్రమంలో మేము ఎక్కడి నుంచి చూపిస్తున్నాం. చూసారా ఎంత గొప్ప చర్చి. లూథరన్ హై స్కూల్ గ్రౌండ్కి బ్యాక్ సైడ్ ఉంటుంది ఈ మందిరం. వేలాది మంది విశ్వాసులు ఆదివారం వచ్చి దేవాది దేవుని దీవెనలు తీసుకుంటారు ఇక్కడ. చూసారు కదా ఎంత అద్భుతమైన చర్చ్. అవకాశం ఉంటే అక్కడ ఆ మందిరానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. దానికి లోపలికి వెళ్ళే అవకాశం లేదు. గతంలో కొంతమంది దుష్ప్రచారం చేశారని చెప్పి పెద్దలు మందిరానికి లోపల అవకాశం. కానీ ఇలాంటి అద్భుతమైన మందిరాలు మరి మన భీమవరం టౌన్‌లో మరెన్నో ఉన్నాయి. అవన్నీ మీకు అందించాలని వీడియో ద్వారా మా ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలని కోరుకుంటున్నాం. మీ తోటి స్నేహితులు కూడా మా నిరీక్షణ ద్వారం ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్తారని ప్రాధేయపడుతున్నాం. అందరికీ వందనాలు. Praise the lord.